ఫస్ట్ మేము చెప్పే మాటల్లో అభివృద్ధికి మాకు వ్యతిరేకం కాదు. అభివృద్ధి కార్యక్రమం చేస్తే అందులో నో డిస్ప్యూట్. ఇలా యంగ్ ఇండియా ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్ స్కూల్ అనుకోండి, అది కడతా అంటే అభ్యంతరం లేదు, డెఫినెట్గా కట్టాలి, చేయవలసింది. వాటి విషయంలో అభివృద్ధి విషయంలో మేము ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదనే మాట మొదటి మాట. కానీ అభివృద్ధి అనే పేరు మీద ఇక్కడ గుట్టలు మాయమవుతుంది. ఒకవేళ అక్కడ భూమి పదును చేయాలంటే నో, అందులో డిస్ప్యూట్ లేదు, అక్కడికే పరిమితం కావాలి, ఒక టిప్పర్ కూడా బయటకు పోవడానికి. పదును అనే పేరుతోటి రెబ్బెనపల్లి కానీ నలికెంకటపూర్ కానీ దాదాపు వేలాది టిప్పర్లు బయట అమ్ముకోవడం జరిగింది. ఒకవేళ దాని హైట్ ఉంది, లెవెల్ కావాలంటే దాన్ని ఆ భూమికి టెండర్ కూడా పెట్టచ్చు. టెండర్ పెట్టి ఇక గింత మట్టుకు మీరు తీయాలనుకుంటే దాదాపు ఒకటి రెండు కోట్లు వస్తుండే. అయితే ఇప్పుడు తీసిన దానికి ఒకటి రెండు కోట్లు భయపడేస్తుంది. అద్దు అదుపు లేకుండా, ఏ అద్దు అదుపు లేకుండా మొన్న ఇక్కడ ఐదారు వందల టిప్పర్ తీసిండు, ఏది నలికెంకటప్పుడు ఊరు నుంచి పోయినాయి. దాని మీద మీద ఒక రెండు ఎకరాల లోతు తీశారు. ఎవరు పర్మిషన్ ఇచ్చారండి? ఈ తీయడానికి బయట అమ్మటానికి పర్మిషన్ ఎవరు ఇచ్చారు చెప్పండి? మైనింగ్ వాళ్ళ పర్మిషన్ ఉందా? ఎవరి పర్మిషన్ ఉంది? వాస్తవంగా మేము గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఎక్కడన్నా కింద తీస్తే డెఫినెట్గా వాళ్ళు కేసు చేశారు. మేము కూడా పెద్ద ఇన్వాల్వ్మెంట్ కాలేదు. ప్రైవేటు భూములు లీజ్ తీసుకొని చేశారు తప్ప ఈ ప్రభుత్వ భూములు మొత్తం అన్ని గుట్టలు కాలవుతున్నాయి. అసలు గుట్టలు ఎక్కడ ఇప్పుడు? ఇక ఇదొక డెబ్బై ఎకరాల భూమి, సర్వే నెంబర్ తొమ్మిది, ఏది అందులపేట మన ఇది రెబ్బెనపల్లి శివారు అనుకోండి. ఇది ఐదు వందల ఇరవై ఒకటి నాలుగు వందల నలభై సర్వే నెంబర్. అంటే పూర్తిగా దీనికి ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ లేదా, ఇక్కడ మైనింగ్ లేదా, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ లేదా, ఇవన్నీ ఉన్నాయా? నేను ఫోన్ చేస్తే నేను ఫోన్ చేశాను హైదరాబాద్లో ఐఆర్ అధికారి, ఇక్కడ ఫోన్ చేస్తే మాకు తెలియదు అంటారు. మూడు డిపార్ట్మెంట్లు మాకు తెలియదు అంటారు. ఏది ఈ నలికెంగడప నుంచి హైదరాబాద్ ట్రిప్పులు పోతే మా వాళ్ళు తెలియదట. ఎక్కడన్నా వేరే వాళ్ళు ఒక ఇసుక ట్రాక్టర్ పోతే మట్టి పోతే ఆగామెంగలో పట్టుకొని పెద్ద ఎత్తున ఫైన్ వేసి పోలీసులు పెట్టే సందర్భాలు.
స్వయంగా ఇన్ని జరుగుతుంటే దీన్ని కారకోవాలండి. ఎవరు అడిగినా మాకు ప్రేమసాగర్ చెప్పారు. ఏ చెరువులో మట్టి తీసినా మాకు ప్రేమసాగర్, ఏ గుట్ట మట్టి తీసినా మాకు ప్రేమసాగర్ రావు, ఏ చెరువులో మట్టి తీసినా మాకు ప్రేమసాగర్ రావు. ఓ సందర్భంలో కొన్ని రూల్స్ ఉంటాయి, నామ్స్ ఉంటాయి. ఏదన్నా మైనింగ్ తీసుకుంటే మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ సిక్స్ దాకా ఉంటుంది. రాత్రి పదకొండు గంటలకు తీశారు. పదకొండు గంటలకు తీస్తే ఒక ఒక మండలంలో దానికి రాత్రి ఊరలు పోతే దానికి పోలీసు వాళ్ళు లెవెన్ ఓ క్లాక్ అక్కడ ఆ టిప్పలకు సపోర్ట్. మేము అడిగినాం, చూపెట్టాం టైం ఈ టైం ఈ టైం అంటే దానికి కారకులు వాళ్ళండి. కారకులు వాళ్ళు కాదా చెప్పండి? ప్రేమసాగర్ కాదా కారకులు? మొత్తం ఇక్కడ దోసుకుంటారు, మొత్తం గుట్టలు సాగు చేస్తున్నారు. తన ఆధ్వర్యంలో తన ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తాను తన కింద కార్యకర్తలు అందరూ ఇలా గుట్టలు వెరిఫై చేయాలి. కంప్లైంట్ ఇచ్చాను నేను, గుట్ట వెరిఫై చేయాలి. ఇది రెబర్పల్లి కానీ వెంకటాపురం కానీ ఎంత మట్టి తీశారు, ఎన్ని వేల టిప్పలు తీశారు, ఎన్ని వేల టిప్పలకు ఓలు బాధ్యులు, ఈ అధికార యంత్రాంగం అంతా ఏం చేస్తుంది, ఈ అధికారులు దాన్ని నిర్లక్ష్యం వహిస్తే డెఫినెట్గా ఆయన చెప్తుంది కాబట్టి ఎమ్మెల్యే గారు చెప్తే కదా ఎవరు పోరు. ఐదు ఆరు వందల టిప్పలు మూడు రోజుల కింద వెంకటాపూర్లో పోతే పోరా అండి? తెలదా? ఎందువల్లదండి? రేపటిపల్లిలో వేల టిప్పర్లు పోతే ఎప్పుడైనా చేసిండ్రా? నేను మొదలే చెప్పాను, అక్కడ స్కూల్ కోసం డెవలప్ దాన్ని లెవెలింగ్ చేస్తే మేము మేము మాట్లాడతామా? మాట్లాడవు. కానీ అది బయటికి పోయింది కదా. ఇంకొక ఈ చెరువు చూడండి, ఇక్కడ ఈ చెక్ పోస్ట్ కాడ ఎక్కడ తీసారు మట్టి, ఎందులో తీశారు, మళ్ళీ వెంచేయాలి. ఎస్, నువ్వు చెర్ల మట్టి తీస్తే పొలాలో పోసుకో, తప్పలేదు, పొలాలో పోసుకో. కానీ వెంచర్లో పోసే కార్యక్రమం మొత్తం గుట్టలు మాయమవుతున్నాయి. ఇంత పెద్ద ఇంతకుముందు ఆదిలాబాద్ జిల్లా, ఇవాళ ఎక్కడండి మంచిర్యాల జిల్లా ఎన్ని కిలోమీటర్లు అండి? ఇవాళ రేపటిపల్లి హార్డ్లీ ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్లు. ముప్పై ఐదు కిలోమీటర్ల జిల్లా యాంత్రాంగం ఏం చేస్తుంది అంటే అధికార పార్టీకి అధికార పార్టీ ఎమ్మెల్యే వాళ్ళ మనుషులు ఏం చేసినా పట్టించుకోరా? ప్రజలందరూ గమనిస్తున్నారు. ఊళ్ళ నుంచి టిప్పలు పోతుంటే వాళ్ళకి ఎప్పుడైనా అవసరం పడితే, ఊళ్ళకి అవసరం పడితే రేపు ఇల్లు కట్టుకుంటే బెందుడు గిందుడుగా పనిచేసే కార్యక్రమాలు, అది కూడా ఒక రూల్ ప్రకారం. ఇక ఊళ్ళో వాళ్ళకి దొరకని దొరకలేదు భవిష్యత్తు. తానే స్వయంగా అన్నాడు ఒక సందర్భంలో, ఇల్లీగల్ ఏంటంటే ఆ ట్రాక్టర్ ఇరవై వేలు ఫైన్ వేయాలని ప్రేమసాగర్ స్వయంగా అన్నాడు. మరి ఇప్పుడు టిప్పలకు మొన్న దొరికిన రెండు మేము ఫోన్ పట్టుకుంటే ఎంత ఫైన్ అండి? వాళ్ళు కూడా చెప్తలేరు. నాలుగు నాలుగు వేల మూడు వేల ఫైన్ నాలుగు రోజుల కింద దొరికిన టిప్పలకు నేను ఫోన్ చేస్తే, నేను హైదరాబాద్ రిపెండెంట్ చేస్తే, ఇక్కడ రిపెండెంట్ చేస్తే పోయినరు, రెండు టిప్పలు పట్టుకున్నా, పేపర్లు ఇచ్చాను తెల్లారి. ఫైన్ ఎంతనయ్యా? ఎంత ఫైన్?
మూడు వేలు నాలుగు వేలు. అంతకుముందు ఈవెన్ ఆనాడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఇప్పుడు టిప్పర్లో మట్టి ఎట్లా నిండుతుందండి? జేసీ జేసీబీ లేకపోతే మట్టి నిండుతుందా? వెనకలాడాలిగా టిప్పర్ అక్కడ పెట్టి నీది ఎట్లా నింపినా జేసీబీ పట్టరమని చెప్పాలి కదా. ఒక్కోసారి మా గవర్నమెంట్లో ఆనాడు జేసీబీ ఒకరు అరవై యాభై వేలు అరవై వేలు ఫైన్ వేశారు. టిప్పర్లో మట్టి నిండిందంటే జేసీబీ పోలీసులు అట్నే పెట్టి నీది ఏ జేసీబీ, ఆ జేసీబీ తీసుకొని తెచ్చిపెట్టాలి కదా. అప్పటికప్పుడే రాత్రి రాత్రి టిప్పర్లు తీసి పెడతారు. ఒకనాడు ఉక్కుపాదం అన్నారు, ఏది ఇల్లీగల్ మైనింగ్ కానీ ఇసుక కానీ ఉక్కుపాదం అన్నారు. ఉక్కుపాదం లేక ఉక్కుపాదం లేదు, ఏ పాదం లేదు. అధికార పార్టీకి అన్ని మాఫే. నేను చెప్పడం కాదు, నేను కిందల విషయం మాట్లాడాను. ఎక్కడెక్కడ ఈ ప్రతి దానిలో అందరూ భాగస్వాములు అవుతున్నారు. ఇది నేను చెప్పాలనా? మొత్తం ఎంటైర్ ఈ మండల్లో అంత షేరింగ్, అంత షేరింగ్, ఇంత అన్యాయం జరుగుతుంది. ఇంకా నేను అభినందిస్తే పాపం ఈ ప్రెస్ వాళ్ళు మాటిమాటికి రాస్తాను అన్యాయాలు అక్రమాలు. ఇన్ని ఇన్ని ఫోటోలు చూడండి, తీసిన ఫోటోలు ఇదంతా బయటికి, ఇవన్నీ బయటికి, వేల టిప్పర్లు. అదే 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 గుట్టకు టెండర్ పెడితే మ్యాక్సిమం డబ్బు వచ్చేది. ఆ డబ్బు వాళ్ళ చేతిలో ఏందండి? ప్రభుత్వం రాలేదు, ఒకరిద్దరి చేతిలో డబ్బు పోతుంది. ఇది మేము పెట్టే ఉద్దేశం వల్ల మాటి మాటికి మేము ఎప్పటికప్పుడు నిలదీస్తున్నాం, ఎక్కడ ఎప్పుడప్పుడు మేము చెప్తున్నాం, మేము కంప్లైంట్ ఇస్తున్నాం. అయినా జిల్లా యాంత్రాంగం పూర్తిగా అధికార పార్టీకి వాళ్ళు చెప్పిందే వేదం, ఎట్లా చెప్తే అట్లా పనిచేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ప్రభుత్వాలు మారుతుంటాయి, కానీ అధికారులు మటుకు వాళ్ళ పద్ధతి వాళ్ళ పద్ధతి వాళ్ళు పాటించాలి. పద్ధతి పాటించకపోతే చూస్తున్నాం కదా, ఎప్పుడో కంప్లైంట్ అవుతుంది, వెరిఫై చేస్తారు, ఎవరి మీద యాక్షన్ అవుతుంది? అధికారుల మీద యాక్షన్ అవుతుంది. అధికారులు అధికారులు కూడా మేము ఇన్స్పెక్టర్. ఏ అధికారి అయితే ఇంత యథేచ్ఛగా ఎన్ని వేల టిప్పలు పోతే నిమ్మకి నేనెత్తినట్టుగా ఉన్న అధికారులు ఓసారి పోలీస్ డిపార్ట్మెంట్ రోడ్డు వెంట పోతే ట్రాక్టర్ ఆపి కూడా ఫైన్ వేశారు, ట్రాక్టర్ ఆపి ఫైన్ వేశారు. పెద్ద ఎత్తున ఈ గుట్టల మాయం. ఇంకా ఇందిరమ్మ ఇళ్లలో కూడా ఇసుక సిస్టమ్ తెలుసు, ఇసుక ఎట్లా వాళ్ళకి ఇవ్వాలి, ఇస్తాను ఫ్రీ ఇస్తారు. కానీ ఏ ట్రాక్టర్ అయితే ఇందిరమ్మ ఇంటికి పోతుందో ఇంటికి పోతుందో ఆ ట్రాక్టర్ బ్యానర్ కట్టాలి. ఇది ఉచితంగా వేసే ఇసుకని బ్యానర్ కడితే ఆ ఇంటికానే చేయాలి, ఆ ఇంటికే పోవాలి అది. అట్లా ట్రాక్టర్ ఉన్నాయా అండి? బ్యానర్ కట్టిన ఎక్కడన్నా ఎక్కడన్నా కట్టినారా? ఇది మరి ఆశ ఇష్టారాజ్యం. అటు పేరు చెప్పి ఇంకా అమ్ముకోవచ్చు.
ఖచ్చితంగా ట్రాక్టర్ కట్టాలి బ్యానర్. మరి ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు ఇంకో ఇదే ఇందిరమ్మ పేరు చెప్పట్టుకు ఇంకెక్కడ అమ్ముకుంటారు, ఎట్లా తెలుస్తుంది అని చెప్పండి, ఎట్లా తెలుస్తుంది చెప్పండి? ఖచ్చితంగా ఆ ట్రాక్టర్ బ్యానర్ ఉండాలి, ఇది ఇందిరమ్మ ఇంటికి సరఫరా. ప్రభుత్వం ఇవాళ అధికార నాయకులు కాదండి, ప్రభుత్వం కూడా ఏం చేస్తుంది, జిల్లా యంత్రం ఏం చేస్తుంది? ట్రాక్టర్ బ్యానర్ కట్టడా అంటే వాళ్ళు యథేచ్ఛగా ఈ దోపిడీకి సహకరిస్తానంటే అధికారులు కూడా తప్పుగా చెప్పండి. ఇది ఓ చెప్పండి, మేము గతంలో ఉన్నప్పుడు మేము ఏదైనా విషయం అయితే డెఫినెట్గా ట్రాక్టర్ నేను గుర్తు చెప్పాను, తప్పు జరగద్దు, అక్రమంగా పోవద్దు. ఆ ట్రాక్టర్ ఖచ్చితంగా బ్యానర్ కట్టించాను, నేను బ్యానర్ కట్టించా, నేను అధికారులు బ్యానర్ కట్టించా. ఎప్పుడైనా ప్రభుత్వ పరంగా ఏదైనా ఇస్తే, డబుల్ బెడ్రూమ్ ఇస్తే బ్యానర్ కట్టించి సరఫరా చేయవాలి. మనకు ప్రజలు ఓటేసింది పేదలకు సాయం చేయండి డెఫినెట్గా. పేదలు ఇల్లు కట్టుకుంటే ఇబ్బంది లేదు, టిప్పర్లలో తీసుకుపోతే, టిప్పర్లలో ఈ మొరం పోతే డెఫినెట్గా వ్యతిరేకించా. ఆనాడు కూడా నేను వ్యతిరేకించా. ఆనాడు టిప్పర్లు ఎవరు టిప్పర్ పోయినా నేను నేను ఎవరు కూడా నేను సహించలేదు, ఎవరు నేను మద్దతు కూడా తెలపలేదు. టిప్పర్లో ఇసుక పోయినా మట్టి పోయినా నేను ఏనా కూడా నేను సహకరించలేదు. డెఫినెట్గా వాళ్ళకి వ్యతిరేకంగా నేను మాట్లాడాను. వాళ్ళకి పట్టుకుంటే పోలీసులు పెడితే నేను నేను ఫోన్ కూడా చేయలేదు. మొన్న పట్టుకుంటేనే రాత్రి రాత్రి ఎట్లా తీసి పెడతారండి? రాత్రే బహుశా అప్పటి వరకు తీసి పెడతారా? ఖచ్చితంగా ఇవాళ నేను డిమాండ్ చేస్తున్నా, ఇలా మైనింగ్ కానీ రెవెన్యూ కానీ వాళ్ళు ఆ టిప్పర్లలో ఏ జేసీబీ నింపింది ఆ జేసీబీ తీసుకొచ్చి ఇక్కడ లోపల పెట్టేయాలి, అసలు దాని మీద కేసు చేయాలి. ఇలా చేయకపోతే మొత్తం అంత ఖాళీ అవుతుంది, అన్ని చెరువులు ఖాళీ అవుతాయి, అన్ని చెరువులు ఖాళీ అవుతాయి. ఇప్పటికే అన్ని జాన చెరువులు, లక్ష్మీపూర్ చెరువు అనుకోండి, ఈ చెరువు అనుకోండి, గడుపూర్ చెరువు అనుకోండి, ఎన్నో చెరువులు మొత్తం అన్ని ఖాళీ. ఇది ప్రయాణికానికి ప్రయాణికి ఇంత అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయాన్ని మరి అరికట్టాలి, ప్రభుత్వం కూడా దీన్ని నిఘా పెట్టాలి. ఇలా ఐఆర్ ఆఫీస్ ఉన్నారు, వాళ్ళంతా ఏం చేస్తున్నారు? ఇదంతా నిఘా రోజు పేపర్లు వస్తున్నాయి. మీ పేపర్లో నేను ఒక పేపర్లో పేదగా వచ్చింది, బయట పేదగా వచ్చింది. చూడాలి కదా, నిఘా పెట్టాలి కదా, సర్వే చేయాలి కదా, ఎక్కడెక్కడ వెంచర్లు పోసారో తెలియదా? ఎలా అభివృద్ధి అభివృద్ధి అనేది నేను కూడా ఎంతో చేశా. ఇలా అభివృద్ధికి నిదర్శనం ఇవ్వాలి ఎల్లంపల్లి ప్రాజెక్టు. అభివృద్ధికి నిదర్శనం గూడెం లిఫ్ట్ ఇవ్వాలి. గూడెం లిఫ్ట్ గూడెం లిఫ్ట్ మామూలు మాట కాదు. దాదాపు ముప్పై వేల ఎకరాల పంట పండుతుంది రెండు వేల పదిహేను నుంచి. పైపులు ఖరాబ్ అయితే మళ్ళీ మూడు కిలోమీటర్ పైపులు వేయించాం, దాదాపు ఇరవై కోట్ల వర్తపు వాళ్ళిద్దరు కంపెనీతో వేయించాం.
ఇలా ఏ గ్రామం ఏ గ్రామం నేను మొదలు గెలిచినప్పుడు నాకు తెలిసిన రెండే గ్రామాలు బీటీ రోడ్లు ఇక్కడ, ఓన్లీ టూ విలేజెస్. ఒకటేమో తపాలపూర్, ఒకటేమో జన్నారం మండలం Rayampeta. Only two village. Nineteen nine గెలిచినప్పుడు రెండే, అంటే రెండే గ్రామాలకే బీటీ రోడ్డు. మొత్తం ఎంటైర్ కాన్స్టిట్యూన్సీలో మూడే గ్రామాలు, ఒకటేమో ఊరు ఆసిపూర్ దాకా, ఒకటేమో తపాలపూర్, ఒకటేమో రాయంపేట. ఆనాడు జనారు ఉన్నా, ఆనాడు కాసిపేట ఉన్నా ఏ గ్రామం లింకు లేని గ్రామం అన్ని ఆల్ విలేజెస్ మనం బ్రహ్మాండంగా చేయించాం. చేయించలేదా? కల్వర్టు కట్టలేదా? బ్రిడ్జెస్ కట్టలేదా? కడెంకైనా లైనింగ్ మొత్తం చేయించలేదా? కాదా? సబ్స్టేషన్ చేయలేదా? బ్రహ్మాండంగా గూడెం రోడ్డు బ్రహ్మాండంగా చేయలేదు చెప్పండి. ఏది ఇచ్చిపెట్టినా? ఏ రోడ్డు ఇచ్చిపెట్టినా? తాళపేట అయితే బ్రహ్మాండంగా ఎప్పుడో ఫస్ట్ టైం చేసినా బ్రహ్మాండంగా చేసి అక్కడ దాకా ఐదు కిలోమీటర్ బ్రహ్మాండంగా తీసి అక్కడ దాకా పోయింది, ఊరు అవసరం దాకా పోయింది. ఇలా మొత్తం తాళపేటలో మళ్ళీ అప్పుడు అప్పుడు ఆయన పనులు ఇప్పుడు ఇంకా నడుతున్నాయి. ఇది మేము మైనింగ్, రెవెన్యూ అండ్ పోలీస్ ఈ గుట్ట తరుగుదల ఎంత గు ఇదే ఇది దాదాపు ఇక్కడ ఎంత హైట్ అంటే దాదాపు నేను అనుకుంటా పది మీటర్ల హైట్ గుట్ట, అంటే పది అంటే ముప్పై ఫీట్లు, ముప్పై ఫీట్లు కూడా రేపు కథ కథం చేసే కార్యక్రమం ఇది. నేను చెప్పింది ఎలా ఎవరో మళ్ళా దీనికి అది ఏం లేదు. ఇది మీరు చేసే దందాలు, మీరు చేసే వ్యవహారం. Not only Dandepalli mandal, entire constituency, ఇలా తెలంగాణలో కూడా మంచిర్యాల నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, ఏం అన్యాయం జరుగుతుంది, ఏం అక్రమం జరుగుతుంది, ఏం ఇసుక దందా నడుస్తుంది, ఏం మట్టి దందా నడుస్తుంది, తర్వాత బహిర్ ప్రాంతాలు అనేది ఎంటైర్ స్టేట్లో కూడా ఇలా వెళ్ళిపోయింది. ఒకనాడు మంచిర్యాల నియోజకవర్గం అంటే ఒక మంచి పేరుంది. ఇలా ఏ పేరు ఉందని ఏం చెప్పే అవసరం లేదు. ఇలా ఏ పేరు ఉందని నేను చెప్పే అవసరం లేదు. ఇలా మీరు పోయి హైదరాబాద్ మీరు పోయి నలుగురు పోయి అది మంచిర్యాల నియోజకవర్గంలో పలానా ఎమ్మెల్యే పలానా పాత గతంలో నాతో నాకేమో పది మంది ఎమ్మెల్యేలు ఉన్నాం ఇక్కడ. ఏ పేరు చెప్పినా ఎవరైనా సపోర్ట్ చేయరు. వీళ్ళు ఏం సపోర్ట్ చేస్తారో నాకు అవసరం లేదు. మీరు అంటే నేను చెప్తే తప్పైతే కావచ్చు, ఏదో ఈర్ష్య అంటారు, నాకు ఈర్ష్య అనేది లేదు. తప్పుల్ని ఎండగట్టడమే మా కార్యక్రమం. మేము తప్పు చేయకుండా ఎండగట్టినప్పుడు ఏం చేయకుండా ఎండగట్టింది ఏదో అన్నారు. ఇలా గూడెం లిఫ్ట్ ఖరాబ్ అయితే ఆ పంటకు అందించిన ఆ పంటకు అందించిన గూడెం లిఫ్ట్ పదకొండు కోట్లు రిపేర్ పెట్టి ఐటమ్ అని తెప్పించి కడెం ప్రాజెక్టు ఆ గేట్లు వేస్తే మూడు సార్లు పోయినాం, వెంబడి పడ్డాం, మొదటి పడ్డా పేయింది పేయింది అన్నారు. అది మా దయను భగవంతుని దయ, పోషవ తల్లి అక్కడ అక్కడ ఆ గు అక్కడ కట్ట మీద పోషవ తల్లి ఉంది. ఆ దయ వల్ల అది గేట్లు దిగినాయి, పంట పండింది. ఓసారి గేట్లు దిగలేదు, ఓసారి గేట్లు ఎక్కలేదు. రెండు సార్లు మేము సక్సెస్ అయినాం. కానీ పంట పంట రెండు పంటలకు ఇబ్బందిగా నీళ్ళు అందించాం. ఇలా ఎంత బ్రహ్మాండం నడుతుంది కూడా. కాస్త కోత ఉంటే నేను మళ్ళీ నేను ఎవరు చేయించాను, ఎవరు వాడి అది మోటార్లు మునగద్దని ఒకటిన్నర కోటి రూపాయలతో బ్రహ్మాండంగా హైట్ కట్టించాం. గూడెం లిఫ్ట్ కాడ మోటార్ మునగద్దని హైట్ కట్టించాం, కంప్లీట్ అయినట్టుంది. షిఫ్ట్ చేస్తారు కావచ్చు. ఇక నీళ్ళు వేసినా మునగదు, ఈ మోటార్లు గిట్లు ఖరాబ్ కావు. మన దాదాపు పదకొండు కోట్లు అన్నాడు, ఆడ రిపేర్ అంతా లెవెన్ కరోడ్స్ అప్పుడు. ఇది జిల్లా యాంత్రాంగం ఇప్పుడు ఇప్పుడు దీని మీద ఈ రెబ్బనపల్లి, నలికెంకటపూర్లు ఆ రెండు గుర్తులు ఎంత మాయమైంది, ఎంత క్వాంటిటీ పోయింది, దీనికి ఎవరు బాధ్యులు, వాళ్ళ మీద రికవరీ పెట్టి చేయవలసిన బాధ్యత ఇలా జిల్లా యాంత్రాంగం, మైనింగ్ డిపార్ట్మెంటు, ఈ రెండు డిపార్ట్మెంట్లు నేను చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా చేయాలి. ఇంకా ఐఆర్ అధికారులు కూడా రిప్రజెంట్ చేశాము, మళ్ళీ కూడా చేస్తాం, స్వయంగా కలుస్తాం. దీన్ని ఇన్స్పెక్ట్ లేదు. ఎవరైతే దీని బాధ్యులో దానికి ఎవరు నాయకత్వం వహిస్తారు, ఎవరు నాయకత్వం చెప్తే ఇందాక చెప్తున్నా కదా, ప్రేమ నాయకత్వం మొత్తం ఇక్కడ అన్ని గుట్టలు ఖాళీ అయితే రేపు అన్ని చేలు ఖాళీ అవుతాయి.